హలో హాయ్ అందరికి, నేను మీ ఉదయని. బిగ్ అప్డేట్. ఇక మీదట మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, గవర్నమెంట్ నుంచి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, గవర్నమెంట్ నుంచి ఎలాంటి స్కీమ్స్ రాకపోయినా మనం డైరెక్ట్ గా పీఎం కంప్లైంట్ చేస్తాం. అసలు ఏ కంప్లైంట్ చేసుకోవచ్చు, ఏ కంప్లైంట్స్ చేయకూడదు, అసలు ఎలా చేయాలి, ఈ మూడు నేను మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తా. అసలు ఏ కంప్లైంట్ చేసుకోవచ్చు? గవర్నమెంట్ సర్వీసెస్ అంటే పాస్పోర్ట్ డిలే అవుతున్నా, లేకపోతే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా, లేకపోతే రేషన్ కార్డ్ ఇష్యూస్ ఏమన్నా కంప్లైంట్ చేసుకోవచ్చు. అండ్ రెండోది స్కీమ్స్, పిఎం ఆవాస్ యోజన కానివ్వండి, పెన్షన్ గురించి కానివ్వండి, స్కాలర్షిప్స్ కానివ్వండి, మీరు నిజంగా ఎలిజిబుల్ అయితేనే మీరు కంప్లైంట్ చేయండి, అంతకు టైం వేస్ట్ చేయకండి. మూడు, కరప్షన్ కానీ లేదా మనకి వాళ్ళు కొన్నిసార్లు ఏమైనా ఇష్యూ చెప్పిన నెగ్లిజెన్సీగా సమాధానం చెప్తారు, నాకేంటంటారు కొన్నిసార్లు. సో వీటి మీద కూడా మీరు కంప్లైంట్ చేసుకోవచ్చు. ఫోర్త్ వచ్చేసి పబ్లిక్ సర్వీసెస్ అంటే ఏంటి, రోడ్స్ కానివ్వండి, డ్రైనేజెస్ కానివ్వండి, తర్వాత స్ట్రీట్ లైట్స్ కానివ్వండి, డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఇవి ఏమన్నా కంప్లైంట్ చేసుకోవచ్చు. మరి ఏ కంప్లైంట్ చేసుకోకూడదు అంటే మన ఇంటి పక్కన ఉంటుంది గొడవ, మన ఇంట్లో గొడవలు, తర్వాత ల్యాండ్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా ఇవన్నీ సాల్వ్ చేయడానికి లోకల్ పోలీస్ స్టేషన్స్ ఉన్నాయి, కోర్టులు కూడా ఉన్నాయి. ఓకేనా? సో అసలు ఎలా కంప్లైంట్ చేయాలి? ఇది కూడా మూడు మెథడ్స్ ఇచ్చారు. ఒకటేమో డైరెక్ట్ పోర్టల్ చేసుకోవచ్చు, ఇంకోటి మెయిల్, ఇంకోటి లెటర్. పోర్టల్ వచ్చేసి first visit pgportal.gov.in. అందులో వెళ్ళిన వెంటనే మీ name, number, mail ID and address నాలుగు ఇచ్చిన తర్వాత ఆటోమేటిక్గా మీరు అక్కడ రిజిస్టర్ అవుతారు. సో మీరు రిజిస్టర్ అయిన తర్వాత మీకు అక్కడ ఈజీ వర్డ్స్ కంప్లైంట్ రైజ్ చేయండి. సో కంప్లైంట్ రైజ్ చేసిన తర్వాత దాని సపోర్ట్ డాక్యుమెంట్స్ అనేవి అటాచ్ చేయాలి. మీ దగ్గర ఉంటే ఒక బిల్స్ కానివ్వండి, లేకపోతే మనకి ఫొటోస్ కానివ్వండి, లేకపోతే వాళ్ళు ఇచ్చే నోటీసులు కానివ్వండి, లేకపోతే మనం ఇచ్చే లెటర్స్ కానివ్వండి, what ever. So మీరు అక్కడ వాటిని అటాచ్ చేసి కొంచెం కిందకు వస్తే లాడ్జ్ కంప్లైంట్ అని ఉంటుంది. అది క్లిక్ చేసి మీ ఇష్యూ
ఏ డిపార్ట్మెంట్కి లేదా ఏ మినిస్ట్రీ అండర్లోకి వెళ్తుంది అనేది మీరు చూసుకుని మీరు వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటే ఆటోమేటిక్ వాళ్ళకి వెళ్ళిపోద్ది. అండ్ రెండో మెథడ్ వచ్చేసి మెయిల్.
pmindia@pmindia.gov.in మీ దీనికి మీ కంప్లైంట్ మెయిల్ చేసుకోవచ్చు. అండ్ మూడో మెథడ్ వచ్చేసి లెటర్. సో అడ్రస్ వచ్చేసి PM's office, South Block, Raisina Hill, New Delhi 110011. So ఈ మూడు మెథడ్ల ద్వారా మీరు మీకు నచ్చిన మెథడ్లో ఏది ఫాస్ట్గా వద్దనుకుంటే మీరు అది ఫాలో అవ్వండి. సో ఓకేనా? చూద్దాం. ఈ మధ్య సెంట్రల్ గవర్నమెంట్ కూడా చాలా కొత్త కొత్త తీసుకొస్తుంది. మరి ఇది ఎంత ఎఫిషియన్సీతో ఇది పనిచేస్తుంది అనేది కూడా చూడాలి మనం. Thank you.